పంచాయతీ కార్యదర్శులు పని ఒత్తిడి తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నారట. ఒత్తిడి తగ్గించాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగుల జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ డిమాండ్ అయితే తెర మీద తీసుకొచ్చారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులపై పని ఒత్తిడి తగ్గించాలని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ఆలపత్తి విద్యాసాగర్ కోరారు ప్రభుత్వాన్ని. అయితే తాజాగా పంచాయతీ కార్యదర్శి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారట. పంచాయతీ కార్యదర్శుల ప్రమోషన్లో జాప్యాన్ని నివారించి సత్వరమే ప్రక్రియ పూర్తి చేయాలని కూడా కోరారు. పంచాయతీలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా పని చేయించాలని కార్యదర్శులపై అధికారులు ఒత్తిడి పెంచుతున్నారని, ఈ విధానం తీవ్ర మానసిక వేదనకు గురి చేస్తుందని కూడా చెప్పారు. పంచాయతీల్లో కార్యదర్శులకు వీడియో కాలింగ్ చేస్తున్న విధానాన్ని తొలగించాలి అన్నారు. సంఘ అధ్యక్షుడు వైవిడి ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీల పనివేళ్ల విషయంలో ప్రభుత్వం పునరాలోచించుకోవాలని కోరారు. పంచాయతీ కార్యదర్శుల సమస్యలను పరిష్కరించాలి అన్నారు. సమావేశంలో కొంతమంది ప్రముఖులు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ఇక్కడ వీడియో కాలింగ్ ప్రధానంగా పొద్దున్నే వీళ్ళు యోగా క్లాసులు పెట్టాలని, లేదంటే అక్కడ ప్రధానంగా చెత్త ఎక్కడైతే ఉందో అక్కడ వారంలో 2 సార్లు విజిట్ చేయాలి, అక్కడి నుంచి ఫోటోలు తీయాలి. అలాగే ఇప్పుడు తాజాగా మొన్న వీళ్ళకి పెట్టిన కొత్త రూల్ ఏంటి అంటే వీళ్ళకి సచివాలయ ఉద్యోగులకి వీళ్ళకి కూడా ఏ రోజుకి ఆ రోజు పేపర్తో ఒక ఫోటో తీసి పెట్టాలంట పొద్దున్నే. అంటే ఆ రోజు మేము అటెండెన్స్ అయ్యామా లేదా అనేది. ఇది ఒక రకంగా చాలా పగడ్బందీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీన్ని ఉద్యోగులు ఒత్తిడిగా ఫీల్ అవుతున్నారు. మరి ఈ విషయంలో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా? ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా? గతంలో Jagan హయాంలో ఫేస్ రికగ్నైజేషన్ యాప్ పెట్టారు అని చెప్పి టీచర్లు భారీ స్థాయిలో వ్యతిరేకత తీసుకొచ్చి ఉద్యమాలు చేసి రోడ్డెక్కారు. మరి ఇప్పుడు ఏకంగా పేపర్ పెట్టుకుని ఫోటో పెట్టమంటున్నారు. మరి దీన్ని ఎలా చూస్తారు?